కూరలో వేసిన కరివేపాకు మాత్రం తీసి పక్కన పడేస్తారు. కానీ కరివేపాకు పచ్చడి చేస్తే మాత్రం కొంచెం కూడా వదలరు. మా పిల్లలకైతే ఇదే కరెక్ట్ అని నేను అనుకుంటాను. పప్పుచారులోని, కూరల్లోని ఇక్కడ అక్కడ కరివేపాకు వేస్తే తీసి పక్కన పడేస్తారు. అది ఆరోగ్యమే అని తెలిసినా కూడా వాళ్ళకి నచ్చదు. మా పాప అయితే కరివేపాకు పచ్చడి చేయమ్మా, జుట్టు పెరుగుతుంది, నేను తింటాను అంటుంది. మా ఊర్లో అయితే బోల్డంత కరివేపాకు దొరుకుతుంది, కొండ కరివేపాకు. అది కూడా కొంచెం వాసన తక్కువే కానీ చాలా బాగుంటుంది. పట్టణంలో అయితే కరివేపాకు కొనుక్కోవాలి. ఒక 20 రూపాయలు కొనుక్కుంటే 2 సార్లు పచ్చడి చేసుకోవడానికి వస్తుంది. అది కూడా ఫ్రిడ్జ్ ఉంటే దాచుకోవడానికి బాగుంటుంది. లేదంటే మామూలుగా ఒక 5-6 రోజులు నిల్వ ఉంటుంది, లేదంటే ఎండిపోతుంది. కొంతమంది అయితే ఎండిపోతుందని తెలిసి అది పొడిలా తయారు చేసుకుని ఉంచుకుంటారు కరివేపాకు పొడి. ఇలా ఎంతమంది చేసే.